బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు మనమందరం ఇప్పుడు ఆత్మస్వరూపంలో కూర్చొని బేహద్ కే బేహద్ కళల పరంధామానికి వెళ్ళుటకు, బేహద్ కే బేహద్ almighty authority light house might house తోటి కనెక్ట్ ఆగుటకు మన్ని మనం పూర్తిగా ఒరిజినల్ స్వరూపంలోకి మార్చుకొనుటకు బేహద్ బ్రహ్మ మా చెప్పిన యోగ విధానము ఇప్పుడు తెలుగులో విందాము. మీరందరూ కూడా సైలెంట్గా కూర్చొని ఒక ఆసనం మీద ప్రశాంతంగా మిమ్మల్ని మీరు తెలుసుకోవటానికి, మీ లోపలికి వెళ్ళుటకు, పురుషార్థం చేయటానికి, సాధన చేయటానికి కూర్చోండి. ఏదైతే ఇప్పుడు సంకల్పాలు చెప్తూ ఉన్నామో ఆ సంకల్పాలు చేస్తూ ఉండండి. దివ్య జ్ఞానము, దివ్య యోగము రెండే రెండు మాటలు. ఈ రెండు మాటలను మీ లోపల చూసుకుంటూ ఉండండి. నేను విశ్వం మొత్తానికి ఆధారమూర్తి ఆత్మను. నేను బేహద్ విశ్వ ఆత్మను. నేను ఉన్నతోన్నతమైన పరంధామం నుండి, అవినాశి అమరధామం నుండి ఈ భూమి మీదకి వచ్చాను.
నేను బేహదు యోగి ఆత్మను నిరంతరం కర్మయోగము చేస్తూ ఉన్నాను. నేను బేహద్దు జ్ఞాని ఆత్మను. నేను బేహద్కే బేహద్ పరంధామంలో బేహద్ పరంపిత బాపును చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను బేహద్కే బేహద్ బ్రహ్మాండంలోకి పూర్తిగా చేరుకొనుటకు ఆత్మిక యాత్ర చేస్తూ ఉన్నాను. నేనున్న ఈ స్థానంలో బేహద్ పరం పరం మహాశాంతి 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 వ్యాపిస్తూ ఉంది. నలువైపులా కూడా ప్రకాశమే ప్రకాశము వ్యాపిస్తూ ఉంది. విశ్వంలో ఆత్మలందరికీ కూడా పరం శాంతి దివ్య శక్తి లభిస్తూ ఉంది. బేహద్దు ఆత్మలు విశ్వ ఆత్మలకు అమృతాన్ని అనగా జ్ఞానమును అందిస్తూ ఉన్నారు. నేను ఎక్కడైతే మృత్యువు మరియు జన్మ లేదో అక్కడికి చేరటమే ఆత్మ యొక్క లక్ష్యం. నేను బేహద్కే బేహదు పరం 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 ఆత్మను. నేను ఈ బ్రహ్మాండ వాసిని కాదు, యూనివర్స్ వాసిని కాదు, మల్టీవర్స్ వాసిని కాదు. బేహద్కే బేహదు ఉన్నతోన్నతమైన పరంధామ నివాసిని. అక్కడ పరమ దివ్య ప్రకాశం, పరమ దివ్య జ్యోతి నలువైపులా నా లోపల కూడా చూస్తూ ఉన్నాను. ఆ బేహద్ పరం లైట్ ప్రకాశము నా మస్తిష్కంలో కూడా వస్తూ ఉంది. నేను ఇప్పుడు బాపు యొక్క సన్ముఖంలో ఎదురుగా నిలబడి ఉన్నాను. అమృతము నా శరీరంలో కూడా వ్యాపిస్తూ ఉంది. అనగా పరం ప్రకాశము, పరం లైట్ నా యొక్క కారణ శరీరంలోను, సూక్ష్మ శరీరంలోను, కణ కణంలోను కూడా నిండిపోతూ ఉంది. ఈ యొక్క అమృతంతో, పరం లైట్తో నేను పంచతత్వాల నుండి పరం లైట్ స్వరూపంలోకి మారిపోతూ ఉన్నాను. ఇటువంటి మార్పునే జీవన్ముక్తి అని అంటారు. నేను జీవన్ముక్తి ఆత్మను. నా తండ్రి అమర్నాథుడు, పారసనాథుడు, అకాలమూర్త్ ఆత్మను. నేను కాలుడు యొక్క పంజరం నుండి విముక్తి పొందాను, జీవన్ముక్తుడను అయ్యాను. ఆయన కాలుడు కూడా మహాకాలుడు, అనగా జన్మ మృత్యువులకు అతీతమైన వాడు. నా యొక్క బేహద్ బాపు బీజాలకు కూడా బీజాలు, సృష్టి మొత్తానికి బీజరూపి పరమాత్మ. ఈయన జ్ఞాన సాగరుడైన ఆల్మైటీ అథారిటీ యొక్క రూపము. బేహద్ Dadaji great great grand father, అనగా విశ్వంలో ఉన్న బీజాలన్నిటికీ కూడా బీజరూపి. నేను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్. బాప్ జ్ఞానసాగరుడు కూడా, అఖండ జ్యోతి స్వరూపము కూడా, పరం ప్రకాశ స్వరూపంలో కూడా ఒక్కరే ఉన్నారు. నూరు రూపంలో అనగా పాయింట్ ఆఫ్ లైట్ రూపంలో ఉన్నటువంటి ఆత్మను. నేను పరం ప్రకాశ స్వరూపంలో ఉన్న ఆత్మను.
నేను అవినాశి అమరమైన అజరమైన అజరమైన అమరమైన అవినాశి అయిన పరం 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 ఆత్మను. నా తండ్రి బేహద్కే బేహద్ లైట్ హౌస్, బేహద్కే బేహద్ పరం పరం పరంధామంలో ఉండేవారు. ఆయన యొక్క అంశను నేను కూడా బీజరూపి ఆత్మను. ఇది అనంత అనంత బేహద్ బ్రహ్మాండాలకు పైన ఉన్న బేహద్ పరం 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 బ్రహ్మాండంలో ఉన్న బేహద్ పరంపిత పరబ్రహ్మ పరమేశ్వరుడు. అందరికీ కూడా బేహద్కే బేహద్ ఆది అనాది తండ్రి కూడా. కోట్ల మిలియన్ బిలియన్ ట్రిలియన్ సూర్యులు కూడా ఈయన యొక్క అంశతోటే, కరోడం అంశ మిలియన్ ట్రిలియన్ అంశతోటి ఇక్కడ సూర్యుడు తయారైనవాడు. బేహద్ దాదాజీ దయాసాగరుడు, సూక్ష్మాతి సూక్ష్మమైన లైట్ స్వరూపము, అఖండ జ్యోతి స్వరూపము. దివ్య శక్తి అనంత అనంతమైనది, ఉన్నతోన్నతమైనది. ఆయన పని కూడా చాలా ఉన్నతమైంది. బేహద్ ఆల్మైటీ అథారిటీ దాదాజీ నిరాకారి ఆకారి సాకారి. ఈయనే ఆది అనాది పరబ్రహ్మ పరమేశ్వరుడు. వాక్కుకు అతీతమైన ప్రపంచంలో స్థూలమైన వెలుగుకు అతీతమైన అమృత బ్రహ్మాండంలో అమరమైనటువంటి బ్రహ్మ అవినాశి బేహద్ కే బేహద్ బ్రహ్మాండంలో ఉన్న తండ్రి. ఇక్కడ అనంత అనంత పవరు ఉన్నది. బేహద్కే బేహద్ పరంధామంలో నేను స్వస్థితిలో స్థిరంగా అయ్యి బాప్ ఎదురుగా దివ్యమైన అలౌకిక అనుభూతిని పొందుతూ ఉన్నాను. అలౌకికమైన శక్తులను, ఎనర్జీని పొందుతూ ఉన్నా. ఇక్కడ నలువైపులా అమృతమే అమృతము వ్యాపించి ఉంది. బేహద్కే బేహద్ ప్రియాతిప్రియమైన బాపూజీ బేహద్ సర్వగుణాల సంపన్నంగా, సమృద్ధుడుగా, సంపూర్ణ స్వరూపంగా విరాజమానమై ఉన్నారు. బేహద్ అకాల మూర్తు బాపూజీ అకాలమైనటువంటి స్థితిలోకి మనల్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అవినాశి అకాల తఖ్త్లో విరాజమానమై ఉన్నారు. నేను చాలా అందమైన సంపన్న స్వరూపంలో ఉన్న బాపూజీని చూస్తూ ఉన్నాను. ఈయనే నా ప్రాణేశ్వరుడు, అనగా ప్రాణప్రదమైన వాడు, నా ఆత్మకు అమరత్వాన్నిచ్చేవారు. ఈ యొక్క శక్తి నా ఆత్మ కూడా పొందినది, ఆత్మ కూడా నిండిపోయినది. ఆ బేహద్కే బేహద్ పరం లైట్ పవర్ తోటే నా ఆత్మ ఛార్జ్ అయిపోయినది.
నేను కూడా అజర్ అమర్ అవినాశి బీజరూపి ఆత్మగా అనంత అనంత బీజాలు మధ్యన అవినాశి అమర బీజంగా ఉన్నాను. నేను బాపుని మూడు రూపాల్లో చూస్తూ ఉన్నాను. పూర్తిగా దేహము, దేహ సంబంధీకులను, భూలోకాన్ని, బ్రహ్మాండాన్ని, యూనివర్స్, గెలాక్సీ, మల్టీవర్స్ కూడా అంతా మర్చిపోయాను. నా లక్ష్యము, నా మూల స్థానమే నాకు ఇప్పుడు జ్ఞాపకం ఉన్నది. బాపు మస్తకం నుండి అవినాశి అమరతత్వమైన పరం లైట్ దివ్య శక్తి లగాతారుగా నా ఆత్మలోకి చేరుతూ ఉంది. ఈ యొక్క పవరు నా శరీరం మొత్తం కూడా వ్యాపిస్తూ ఉంది. నేను ఇప్పుడు నా యొక్క స్థూల శరీరము పరం లైట్ దివ్య ప్రకాశంలోకి పరివర్తన అవుతూ ఉంది. నేను బాపు రూపాన్ని ధారణ చేశాను, బాపుమై ఉన్నాను అనే సంకల్పంలో స్థిరమై ఉన్నాను. బేహద్కే బేహద్ అనంత అనంత ఆత్మలకు ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ఆత్మలకు పరం శాంతి లభించుగాక. అన్ని వైపులా బేహద్ అమృత వర్షం కురుస్తూ ఉంది. విశ్వశాంతి యొక్క లహరు వ్యాపిస్తూ ఉన్నది. ఈ పంచతత్వాల ప్రపంచము పరం లైట్లోకి పూర్తిగా మారిపోతూ హల్కాగా అయిపోతూ ఉంది. ఎటు చూసినా కూడా అనంత అనంత విశ్వాలు, అనంత అనంత గెలాక్సీలు, అనంత అనంత బ్రహ్మాండాలు పరం లైట్ మయమైపోయినవి.
మల్టీవర్స్లో కూడా మొత్తం పరం లైట్లో కరిగిపోతూ ఉంది. సాకార శరీరాలు పరం లైట్లోకి మారిపోతూ ఉన్నాయి. బేహద్దు పిల్లలు యొక్క స్వరూపము పరం లైట్లోకి మారిపోతూ ఉంది. ఇదే నా యొక్క ఆది అనాది స్వరూపము. ఇదే నా యొక్క అకాల్ అవినాశి స్వరూపము. నేను ఈ మృత్యు లోకం నుండి అమర్లోకంలోకి పూర్తిగా మారిపోతూ ఉన్నాను. అమర రూపం అమర లోప లోకానికి వెళ్ళిపోతూ ఉన్నాను. ఎందుకంటే ప్రియాతి ప్రియమైన తండ్రి బేహద్ దాదాజీ బేహద్ బాప్ మహాకాల్ కాలోం కా కాల్ అకాల మూర్త్, నేను కూడా బాపు రూపంలోకి మారిపోతూ నాది అనే దాన్ని సమాప్తి చేసుకున్నాను. నేను బేహద్ పరం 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 ఆనంద స్వరూపంలో, బేహద్ పరం పరం ఆనంద స్వరూపంలో నిజానంద స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నాను. నాకు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతూ ఉన్నది. దివ్యానంద్ స్వరూపంలో నేను స్థిరమై ఉన్నా. ఇప్పుడు ఈ యోగము ద్వారా పూర్తి విశ్వంలో పరం పరం శాంతి యొక్క సంకల్పాన్ని చేసి నా యొక్క ప్రపంచంకు మేము చేరుకుంటూ ఉన్నాను. అచ్చా పరం శాంతి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. एक बल एक भरोसा एक ही बाप है. बेहद के बेहद పరం లైట్.